Hi hello welcome back to Neelima Addepalli YouTube channel అండి. ఈరోజు ఆదివారం తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకి మా షాప్ ఓపెనింగ్ అండి. నా కొత్త షాప్ ఓపెనింగ్ అనమాట. నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నానండి. మా సారు అంటే మా పిల్లలు చదువుకునే ప్రిన్సిపల్ సారు ఇవాళ షాప్ని ఓపెన్ చేశారు. నేనైతే చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. షాప్ ఓపెన్ చేసిన తర్వాత ప్రశాంతంగా అనిపించింది అనమాట. మా పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. మీరు కూడా నన్ను అట్లాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ నన్ను సపోర్ట్ చేయండి, ప్లీజ్ ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్లు వేయండి. కొత్త కొత్త అప్డేట్ కోసం నా నా ఛా నా పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. సార్ కొబ్బరికాయ కొడుతున్నారు, పూజ చేసేసాను అనమాట. నేను ముందే దీపం వెలిగించేసాను. తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలు కాబట్టి ముహూర్తంకి టయానికి నేను చేసేసాను. సార్ అయితే ఇప్పుడు వచ్చి కొబ్బరికాయ కొడుతున్నారు. సార్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పిల్లలు కూడా వాళ్ళ సార్ రిబ్బన్ కటింగ్ చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళైతే సారే కట్ చేయాలమ్మా అని చెప్పనేసేసి నాతో చెప్పడం వల్ల సార్ని కంపల్సరీ రండి సార్ అని చెప్పనేసి సార్ చేత చేయించాను. నేను కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి నాకు. మీరు కూడా నన్ను కూడా అట్లాగే సపోర్ట్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్.